రేపు శనివారం రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర 6 నుండి 7 గంటల లోపు ఇది చల్లితే చాలు, వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంటి పరంగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందని మనం చెప్పొచ్చు. అసలు గుమ్మం దగ్గర మనం ఏం చల్లాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనమండి గుమ్మం దగ్గర కొన్ని వస్తువులని అంటే కలిపి కొన్ని పదార్థాలను కలిపి కనుక మనం చల్లుకున్నట్టయితే మనకు అష్ట దరిద్రాలు పోతాయి, అష్ట ఐశ్వర్యాలు మనకి ఏంటంటే కనుక సిద్ధిస్తాయి. చాలా మంచి రిజల్ట్ని కూడా చూసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీ గుమ్మం దగ్గర ఈ విధంగా ఏంటంటేనండి చల్లండి. అలా చల్లటం వల్ల ఏంటంటే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన ఇంట్లోకి మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. అందుకే మన ఇంట్లో నుండి అంటే చెడు వెళ్ళిపోవాలి, చెడు రాకుండా ఉండాలంటే గుమ్మం దగ్గర ఇది చల్లుకోవాలన్నమాట. ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఇంటి పరంగా ఇబ్బందులు ఉండకూడదు అని భావించుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల తప్పకుండా ఫలితాలు వస్తాయని పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చల్లే ఈ యొక్క వస్తువులు ఏంటంటే అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, దైవానికి అంకితం చేయబడ్డవి. అలానే కాకుండా దేవుడి యొక్క అనుగ్రహాన్ని కూడా మనకిస్తాయని చెప్పొచ్చు. అలాగే మనం ఏంటంటే శనివారం ఖచ్చితంగా కొన్ని నియమాలను అంటే ఆచరించాలి. అలా ఆచరిస్తే చాలా మంచిదనమాట. శనివారం రోజున ఏంటంటే మనకు కార్తీక మాసంలో వస్తుంది కదా, కాబట్టి ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. మనం ఇలా ఇంటిని వాకిలిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు పసుపుని కలుపుకొని ఆ నీటితో మనం ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించుకోవాలి. అలా ధరించేసి ఏంటంటే వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఏమీ లేదండి, చాలా వరకు కూడా వెంకటేశ్వర స్వామిని ఈజీగా మనము అంటే ఇలా సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకొని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక స్వామివారికి తులసీదళాలు అలానే పుష్పాలను సమర్పించుకొని మనం ఏంటంటే కనుక మన కోరికను బట్టి లేదంటే కనుక మనము స్వామివారి అనుగ్రహం కలగాలని అలానే కాకుండా అప్పులు తీరాలని పిండి దీపారాధన చేసుకోవాలి. ఒకవేళ మీకు వీలు లేదనుకోండి, నార్మల్గా ప్రతిదినం ఎలాగైతే దీపం పెడతారో అలా పెట్టేసుకోండి, సరిపోతుంది. అలా కూడా మీకైతే ఫలితాలు వస్తాయి. ఇలా దీపారాధన చేసేసిన తర్వాత మీరేంటంటే కనుకనండి ఇలా దీపం పెట్టుకోండి. అనంతరం వచ్చేసి మీరు దీపం పెట్టిన తర్వాత స్వామివారికి ఇలా చిన్న నైవేద్యంగా ఏంటంటే కనుక ఒక అరటి పండుని సమర్పించుకోండి. ఇంకా ఆ తర్వాత సింపుల్గా పూజ అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీరు గుమ్మం దగ్గరండి ఇది చల్లేసుకోండి. ఇలా చల్లటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా శనివారం ఏంటంటే కనుకనండి మీరు అంటే ఎప్పుడు కూడా అండి శని బాధలతో ఇబ్బంది పడేవారు కావచ్చు. అలానే కాకుండా మనమే కోరి శనిని తెచ్చుకునే అందుకు కూడా మనం ఏంటంటే ఇలాంటి పనులను అసలు చేయకూడదనమాట. శనివారం దాన ధర్మాలు చేస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శనివారం ఏంటంటే కనుక శనికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక శని మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలన్నా మనం ఏంటంటే కనుక శని నుంచి విముక్తి కలిగించుకోవాలన్నా సరేనండి ఖచ్చితంగా దానం చేయాలి. దానం చేస్తే శని బాధలు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. విపరీతంగా శనితో ఎవరైతే ఇబ్బంది పడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు శనివారం ఏంటంటే కనుకనండి కనీసం అండి ఒక కిలోంబావు నువ్వులు అంటే మన స్తోమతకు తగ్గట్టు మనం దానం చేయొచ్చు. అలా ఒకవేళ కుదరదు అనుకునేవారు కనీసం మనం ఏంటంటే ఒక పావు కేజీ నువ్వులనైనా సరేనండి, నల్ల నువ్వులని దానం చేయాలి. అలా దానం చేస్తే మనకు ఉండే శని దశలు ఉంటాయి కదా, 3 దశలు, అర్ధమ శని, అష్టాంతర శని, అలానే కాకుండా ఇలా శని దశలు మనకు నడుస్తూ ఉంటాయి కదా, అలా దశల వారి శనిగా మనకి ఏంటంటే గనక వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. నువ్వులని దానం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. లేదంటే గనక రాక్ సాల్ట్ అంటాం కదా, గల్లులుప్పు, అది 10 రూపాయలు పెడితే ఒక ప్యాకెట్ వస్తుంది. అది కొని కూడా దానం చేయటం వల్ల కూడా శని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. కానీ ఈ రోజు ఎట్టి పరిస్థితులు కూడా నల్లటి వస్త్రాలను కానీ నలుపు రంగు అంటే వస్తువులని కానీ మన ఇంటికి కొని మనం తెచ్చుకోకూడదు. అలా కనుక మనం తెచ్చుకుంటే మనకు శని పట్టి పీడించి మనని ఇబ్బంది పెడుతుంది. అందుకే ఇలాంటి జాగ్రత్తలు వహించండి. అలానే కాకుండా ఏంటంటే ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి, మన జీవితం కూడా మారిపోతుంది. ఈ రోజు నల్ల మిరియాలు, నల్ల నువ్వులు, అలానే కాకుండా నలుపు రంగులో ఉండే దుస్తువులు, వస్తువులు, చెప్పులు కూడా మనం ఏంటంటే కనుక ఎట్టి పరిస్థితులు కూడా ఈ రోజు కొనకూడదు. శనితో బాధపడేవారు ఏంటంటే కనుక రండి నల్లటి దుస్తులని కూడా ధరించకూడదు. అలాగే నలుపుకు కొంచెం దూరం ఉంటే శని నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి, ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం చేసుకోండి. దీనివల్ల ఏంటంటే కనుక మీ ఇంట్లో ఖచ్చితంగా దైవానుగ్రహం అనేది చేరుతుంది. అలానే కాకుండా మీకు చక్కగా యోగాలు సిద్ధిస్తాయి. ఇంటి పరంగా బాగా కలిసొచ్చి ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి, ఇంట్లో ఉండే అనేక రకాల బాధల్ని తీసేసుకోవటానికి ఇప్పుడు చెప్పే పరిహారం అనేది సిద్ధిస్తుంది అనమాట. ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసేసుకునే పరిహారం. అందరి ఇళ్ళల్లో ఉండే వస్తువులు, దీనికోసం మీరు ఏంటంటే కనుక పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదనమాట. గాజు గ్లాసులో కొద్దిగా నీళ్ళను తీసుకుని అందులో చిటికెడంత కర్పూరం పొడి, అలానే చిటికెడు కుంకుమ, పసుపు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక అత్తరుంటే 5 చుక్కలు, లేకపోతే రోజ్ వాటర్ 5 చుక్కలు ఇలా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పచ్చకర్పూరం స్వామివారికి ఇష్టం కాబట్టి ఆ పౌడర్ని మనం నీటిలో కలిపినప్పుడు నీళ్లు నారాయణగా భావిస్తారు. కర్పూరం వెంకటేశ్వర స్వామికి ఇష్టము. కర్పూరం ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చేసి కొన్ని కష్టాలను తీర్చేయటానికి కర్పూరం బాగా పనిచేస్తుంది. మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి కర్పూరం అనేది చక్కగా మనం చేసే పరిహారానికి ఏంటంటే కనుక సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. అందుకే చిటికెడంత మీరు కర్పూరం తీసేసుకోండి, కర్పూరం పొడిని తీసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు అందరి ఇళ్లలో ఉంటాయి ఇవన్నీ కూడా. కాబట్టి ఏంటంటే వీటిని తీసేసుకుంటే సరిపోతుంది. గ్లాస్లో ఎంత నీటిని తీసుకోవాలంటే కనుకనండి, మీరు గ్లాస్ని వాడాలని రూల్ ఏమి లేదు. ఒకవేళ మీ దగ్గర గాజు గ్లాస్ లేదనుకోండి, నార్మల్గా ఏదైనా గాజు బౌల్ ఉన్న వాడుకోండి, లేదంటే స్టీల్ గ్లాస్ కూడా తీసుకోవచ్చు. అలా నీటిని ఏంటంటే కనుక ఒక 5-6 స్పూన్ల నీళ్ళని తీసుకోండి. టీ స్పూన్ ఉంటుంది కదా, అన్ని తీసేసుకుని ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక ఇవి కలుపుతాం కదా, అలా కలిపినప్పుడు ఆ నీళ్లు కొంచెం పవిత్రంగా మారుతాయి, అవి శక్తివంతంగా మారుతాయి. అలా మారిన నీటిని మనం ఇంకా శక్తివంతంగా మారేలాగా చేసుకుంటాం. ఎందుకంటే ఈ యొక్క అత్తరు కావచ్చు, రోజ్ వాటర్ కావచ్చు, ఇవి ఏంటంటే కనుక చక్కటి ద్రవ్యాలండి. అంటే ఇప్పుడు నీళ్ళలాగే ఉంటాయి కాబట్టి ఇవి కూడా ఏంటంటే వీటిని కూడా ద్రవ్యాలుగా భావిస్తారు. ఈ యొక్క అత్తరు అనేది ఏంటంటే కనుక ఎక్కడున్న దైవశక్తి ఎక్కడ దాగున్న దాన్ని తీసుకొచ్చుకోవడానికి ఈ అత్తరు ఉపయోగపడుతుంది.
దేవుడి అనుగ్రహం లేక మనం ఇబ్బంది పడిపోయి బాధపడుతున్నట్టయితే దైవ అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగించటానికి అత్తరు అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఖచ్చితంగా అత్తర్ని ఒక 5 చుక్కలు కలుపుకోవాలి. ఒకవేళ అత్తరు అనేది అందరికి కూడా అందుబాటులో ఉండదు కదా, కొందరికి అత్తరు అంటే ఏంటో కూడా కొందరు మందికి తెలియదు, అంటే తెచ్చుకోరు కదండి చాలా మంది కూడా, అలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ అది లేదు ఇంకా ఏం చేయాలనుకుంటే రోజ్ వాటర్ కూడా మరి లేదు కదా అనుకుంటే గంగాజలం ఉంటుంది కదా అందరి దగ్గర, అది తీసుకోండి. అలా తీసేసుకుని ఇవి కలుపుకోండి. ఒక 5-6 చుక్కలు అయితే సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇంకా దానికి ఏంటంటే కనుక శక్తి అధికంగా పెరగటానికి ఇవన్నీ కూడా కలుపుతున్నాం అనమాట. అలా కలిపిన నీళ్లు ఉంటాయి కదా, ఈ నీళ్ళు ఏంటంటే కనుకనండి చాలా పవిత్రమైనవిగా భావిస్తారండి. అంటే ఈ యొక్క నీటిని ఏంటంటే కనుక పవిత్రమైన నీరుగా మనం అంటే భావించవచ్చు. అంటే ఇందులో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహం కలిగించడానికి, దోషాలను తొలగించడానికి, ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి, కష్టాలనేవి లేకుండా ఇంటి పరంగా మనకు బాగా కలిసి వచ్చి దైవానుగ్రహం అంటే కలిగి మన ఇల్లు మనకు అనుకూలించటానికి ఉపయోగపడుతుందని పురాణం చెబుతుందన్నమాట. అందుకే ఇంటి పరంగా కొంతమందికి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. చాలా వరకు కూడా మాకు ఇంటి పరంగా సమస్యలు వస్తాయండి, ఇంటి పరంగా సమస్యలు క్రియేట్ అవుతాయండి, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మాకు ఇల్లు అనుకూలించటం లేదో మాకు తెలియక మేము ఇబ్బంది పడిపోతున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా అయితే చక్కగా ఉపయోగపడే పరిహారం అండి, చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కొంచెం శని నుంచి కూడా మనం విముక్తి కలిగించుకోవచ్చు. అందుకే శనివారం రోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో గుమ్మం దగ్గర ఇది చల్లేసుకోండి. ఇది కేవలం గుమ్మం దగ్గరే అని కాదు, మీ ఇంటి మూలమూలల్లో కూడా గది గదుల్లో కూడా చల్లుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఇంటి చుట్టూ చల్లుకునే వీలుంటే కూడా చల్లుకోండి. ఇలా శనివారం పాటించటం వల్ల అంటే ఇలా మీరు అంటే ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలను చూస్తారు. అద్భుతమైన ఫలితాలను చూసేసి మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. ఇంట్లో కొంతమందికి సుఖ సంతోషాలు ఉండవు, ఎప్పుడు కూడా ఏడుపులు, అలానే కాకుండా గొడవలతో ఆ ఇల్లు అంటే ఇలా ఉంటూ ఉంటుంది కదా. ఆ ఇంట్లో ఉండే కొన్ని సమస్యల్ని పోగొట్టుకోవటానికి కూడా ఇప్పుడు చెప్పే పరిహారం అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక వీటిని తీసేసుకుని శనివారం పూట చక్కగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, అద్భుతమైన ఫలితాలను పొందండి. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని కూడా పొందండి. ఇది ఒక శనివారం చేస్తే సరిపోతుందా అండి అంటే కనుక ఒక శనివారానికి కొంచెం ఫలితం వచ్చినప్పటికీ కూడా ఏంటంటే కనుక రండి 2-3 శనివారాలు పాటించుకోండి. అలా అంటే అలా మీరేంటంటే కనుక 2-3 శనివారాలు మీరు కనుక పాటించుకుని చక్కగా ఏంటంటే కనుక ఇలా క్రమంగా మీరు చేసుకున్నట్టయితే అద్భుతమైన ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొంతమందికి ఇల్లు అనుకూలిస్తుంది, కొంతమందికి ఇల్లు అనుకూలించదు. అనుకూలించినప్పుడు ఏంటంటే కనుక ఇల్లు చాలా వరకు కూడా తిరిగి మనకు అంటే అశుభాలను సూచిస్తుంది. అశుభాలంటే ఏమీ లేదండి, ఇల్లు ఇంకా భరిస్తలేదనుకోండి, అలాంటప్పుడు మన ఇంట్లో చాలా వరకు కూడా ధన నష్టం జరుగుతుంది, అనేక రకాల సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆ ఇంట్లో సుఖం అనేది కరువైపోతుంది, ఎప్పుడు కూడా ఇంకా ఏడుస్తూనే ఉంటామన్నమాట. ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి మనం ఏంటంటే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. మన ఇల్లు బాగుంటేనే కదండి మనం సంపాదించుకునేది 4 రూపాయలు మనకు మిగులుతాయి. ఇంట్లోనే మనకు సుఖం సంతోషం లేకపోతే మనం సంపాదించిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి ఏంటంటే ఇంటి పరంగా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది చాలా అంటే బాగా పనిచేస్తుందండి. మనకేంటంటే కనుక పురాణ గ్రంథమే చెబుతుంది కాబట్టి ఒకసారి ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది ఎంతలా ఫలితం వస్తుందనేది. కాబట్టి శనివారం పూట ఆచరించుకోండి. శని బాధల నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. కొన్ని దిష్టి దోషాల నుంచి బయటపడగలుగుతారు. మీ ఇల్లు మీకు చక్కగా అనుకూలిస్తుంది, ఇల్లు అన్ని భరిస్తుంది. అలానే కాకుండా ఇంటి వాతావరణం బాగుంటుంది. ఇక మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ విధంగా తీసుకోండి. ఇక్కడ మీరు గమనించుకున్నట్టయితే ఇందులో పెద్దగా మనం ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. చాలా చిన్న పరిహారం కదా. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. కుంకుమ, పసుపు, కర్పూరం, నీళ్లు కావచ్చు, అత్తరు కావచ్చు, రోజ్ వాటర్ కావచ్చు, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి వాటిని తీసామా, కలిపామా, ఎవరికి చెప్పుకోకూడదండి. చెప్పుకోకుండా మనం సీక్రెట్గా చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇలా చేయటం వల్ల మనం ఏంటంటే దోషాన్ని అంటే లోపలికి మనం ఆహ్వానించటం లేదు, దిష్టిని కూడా మనం ఆహ్వానించటం లేదు. అలానే కాకుండా ఏంటంటే కనుక చెడుని కూడా మనం ఇంట్లోకి ఆహ్వానించటం లేదు, మంచిని మాత్రమే మనము ఆహ్వానిస్తున్నాము, దేవతలకు మాత్రమే స్వాగతం చెప్తున్నట్టు అనమాట ఈ పరిహారం. కాబట్టి మన కష్ట ఐశ్వర్యాలు కలిగి మన జీవితాలు మారిపోయి మనకంతా కూడా ఇంకా శుభం చేకూరుతుంది చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి శనివారం పూట చేసుకోండి, ఫలితం పొందండి.